హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ రామవరప్పాడు ఫ్లైఓవర్ దాటిన తరువాత ఫ్లైఓవర్కి సర్వీస్ రోడ్లో వస్తుందండి. 5 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి గ్రూప్ హౌస్లోని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. మీకు వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయి ఉంది. Double bedroom flat, children's bedroom అండి ఇది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బాత్రూమ్ బయట ఇవ్వటం జరిగింది కామన్గా. సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేటప్పటికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది హాల్ అండి. ఎదురుగుండా కనబడుతుంది డైనింగ్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదండి, మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసియస్గా ఉంది విత్ వుడ్ వర్క్తో పాటు. మీకు ఇది plinth ఏరియా వచ్చేటప్పటికి 850 plinth ఏరియా ఉంటుంది. కామన్ 50 అడుగులు ఉంటుంది. కార్ పార్కింగు 100 అడుగులండి. టోటల్గా ఇది 1000 స్క్వేర్ ఫీట్స్తో అయితే వస్తుంది మనకి. యూడిఎస్ వచ్చేటప్పటికి అన్డివైడెడ్ షేరు 35 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఇది మీకు కిచెన్ అండి. కిచెన్లోనే వాష్ ఏరియా కూడా ఉంటుంది మీకు. చూస్తున్నారు కదా, చూసేది కిచెను. పక్కన మీకు వాషింగ్ మిషన్ చూపిస్తాను చూడండి. సో అది వాషింగ్ మిషన్ అండి. వాషింగ్ మిషన్ వాటర్ మీకు అటు నుంచి కిందకు వెళ్ళిపోయే ఆపర్చునిటీ కూడా ఉంది, ఫెసిలిటీ. కన్స్ట్రక్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుందండి పూజా మందిరం ఇది. Double bedroom flat, lift, car parking అన్నీ ఉన్నాయండి. ప్రాపర్టీ చూడాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. 1 అవర్ ముందుగా తెలియచేయవలసి ఉంటుంది. మీకు ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తాము. Thank you for watching.